Hello my dear legend families, welcome to R S unique family. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ do subscribe అండి. అండ్ ఫర్దర్గా మా ఛానల్స్ మీ వరకు రీచ్ అవ్వాలంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసేయండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. First of all thanks for watching మా వీడియో. సో ఈరోజు టాపిక్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఆంజనేయ స్వామి ప్రతిష్ట చూద్దామండి. యాక్చువల్గా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో మీ అందరికి కూడా బ్లెస్సింగ్స్ ఉండాలి అండ్ చూడాలి అనే ఇంటెన్షన్తో నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మీరు చాలామంది ఫస్ట్ టైం దేవుణ్ణి ప్రతిష్ట చేసాం చూసారో లేదో తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా అండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది ఆ రోజు. అంత మంచి వెదర్ అట్మాస్ఫియర్లో స్వామివారిని ప్రతిష్ట ముందు రోజు చూడడం. చూసారు కదండి, విగ్రహానికి ఇంకా కళ్ళకు గంతలు కూడా తీయలేదు, because ప్రతిష్ట నెక్స్ట్ డే అనమాట. సో ముందు రోజు అంతా క్లైమేట్ అంతా ఇలా ఉంది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నా కదండి ఆరెంజ్ కలర్ది, అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామిని పెడతారంటండి.
జై శ్రీరామ్
సో బాబు చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
అను.
అండ్ అక్కడ అడుగుతున్నాడు, ఏంటి జేజీ చెయ్యి అలా పెట్టాడు అని అడుగుతున్నాడు.
దండం పెట్టు. ఆ, జై జై అట్లా అంటున్నాడా అను. జై శ్రీరామ్ అను.
అండ్ ఎవ్వరు చెప్పకముందే అతను ఏమనిపించిందో ఏమో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూ ఉన్నాడు.
దండం పెట్టుకో, దండం పెట్టుకో చేతులతో.
చాలా సంతోషంగా అనిపించింది. అంతే కదండి, చూడండి ఎలా దండం పెడుతున్నాడు. అండ్ టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం, <laughs> because ఆ ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ట చూడడం ఫస్ట్ టైం అనమాట మేము కూడా.
అబ్బు పోవాలా నా బంగారానికి? అబ్బు పోవాలా?
తర్వాత రోజు ప్రతిష్ట కాబట్టి ఇంకా వాడి తాతను చూసి వాడి ఎగ్జైట్మెంట్ చూడండి ఒకసారి.
వస్తున్నా. అమ్మో.
తాత తాత అనుకుంటూ వెళ్ళాడు. అండ్ పల్లెటూరు అంటే పల్లెటూరు కదా, అందరు మంచిగా పలకరిస్తూ ఉన్నారనమాట. సో కొద్దిసేపు అక్కడ అందరినీ పలకరించి ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోయాం. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫుల్ రష్ ఉందన్నమాట. అండ్ అది కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ ఫోటోషూట్ తీసుకున్నాం అక్కడ కొద్దిసేపు. అంత ప్లెజెంట్గా ఉన్న బిఫోర్ డే తర్వాత అంత క్రౌడ్ని చూసి నేను అసలు ఇమాజిన్ చేయలేకపోయాను అనమాట. అండ్ ఏంటంటే ఆంజనేయ స్వామి అనేది ఎప్పుడు కూడా నేను ఇలా చూడలేదు, కళ్ళకు గంతులు కట్టింది. Because powers అనేది ఇంకా అప్పుడే రిలీజ్ అవ్వరు కదా, దేవుడు ప్రతి అయ్యగారులు మంత్రంతో చేసిన తర్వాతే పవర్స్ ఉంటాయి కదా స్వామివారికి. సో అప్పటి వరకు అలా కళ్ళకు గంతులు ఇచ్చారు. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ ఆరెంజ్ కలర్ ఉంది కదండి, ఆ ఆరెంజ్ కలర్లో ఏంటంటే పంచముఖ ఆంజనేయ స్వామి. Because మనం దేవుళ్ళకి డైలీ అభిషేకాలు చేయాలి, కానీ ఇంత పెద్ద విగ్రహాలకి చేయలేం కాబట్టి కింద ఇక్కడ ఏం చేశారంటే చిన్న పంచముఖ ఆంజనేయ స్వామిని ప్రతిష్ట చేశారు. అక్కడ ఇంకా హోమాలు డైలీ నైవేద్యాలు అన్నీ పెడతారనమాట, అభిషేకాలు చేస్తారు. సో ఆ ప్రతిష్టకే చాలా టైం పట్టిందనమాట మాకు. టూ త్రీ అవర్స్ వరకు మేము మ్యాక్సిమం వెయిట్ చేసామండి అక్కడ రష్కి. మీరు కూడా చూడండి ఒకసారి ఎలా జరిగిందో.
సో ఇదండి నెక్స్ట్ డే రోజు. చాలా బాగా చేశారండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంత రేంజ్లో చేస్తారు పల్లెటూరులో అని. Because చూశారు కదా ఎంత క్రౌడ్ అంటే చాలా చాలా క్రౌడ్ వచ్చింది. అంతమంది దర్శనం చేసుకోవడానికి చాలా గంటలు వెయిట్ చేసి మరీ దర్శించుకున్నారు. అండ్ సెంటర్లోకి అయితే రావద్దన్నారు, because డైరెక్ట్గా చూడకూడదు కదా. సో అలా చూడండి ఎంతమంది జనాలు, దేవుడు ఎంత బాగా రెడీ చేశారో. చాలా హ్యాపీగా అనిపించిందండి ఇంతమంది జనాలు. అండ్ మెయిన్ పార్ట్ ఇంకొకటి ఏంటంటే ఫుడ్ అండి. ఊర్లో ఎంతమంది వస్తే అంతమందికి అన్నదానము చాలా బాగా చేశారండి. ఫుడ్ కూడా చాలా డిషెస్ పెట్టారు. అసలు ఒక జాతర అంటే ఇలా ఉంటుందా అని చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే అసలు అక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ కానివ్వండి, పిల్లల టాయ్స్ కానివ్వండి, వాళ్ళు ఆడుకునే ఎగ్జిబిషన్ గేమ్స్ కానివ్వండి, అండ్ ఫుడ్ ఒక పార్ట్ అయితే అన్నీ ఇంకా మోరోవర్ అన్నీ ఉన్నాయండి అక్కడ. చాలా బాగా ఉంది అసలు, భలే పండుగ కళ వచ్చేసింది అనమాట. సో ఇంకా హోమంలో మేమైతే పంచలోహాలు వేసామండి. సో అది సైంటిఫిక్గా కూడా మన ఫర్దర్ జనరేషన్స్కి చాలా మంచిది కాబట్టి అలా. సో విన్నారు కదండి, అయ్యగారులు అందరూ లాస్ట్ ఎన్నో గంటలు ఇలా జపం చేశారండి. వాళ్ళకి చాలా great and thank you. And మీకు కూడా చాలా thanks for watching my video up to end అండి. Thank you so much. Subscribe చేసుకోండి. Thank you.